శ్రావణ శుక్రవారం సందర్భంగా దుబ్బాక పరిధిలోని చేర్వాపూర్లోని శ్రీ అనంత మహాలక్ష్మి ఆలయంలో మహిళలు సామూహిక కుంకుమార్చన, వరలక్ష్మి వ్రతం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ట్రస్ట్ అధ్యక్షుడు నాయని అంబదాస్ మాట్లాడారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం రెండో శుక్రవారం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. కుంకుమార్చనలో పాల్గొనే మహిళలు ఆయురారోగ్యాలతో ఉండేలా అమ్మవారి దయ ఉంటుందన్నారు. దాదాపుగా 200 మంది మహిళలు కుంకుమార్చనలో పాల్గొన్నారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ అనంత మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ప్రతి సంవత్సరము శ్రావణ మాసము రెండవ శుక్రవారం రోజు శ్రీ వరలక్ష్మి వ్రతము మరియు సామూహిక కుంకుమార్చనలు మరియు అన్నప్రసాద కార్యక్రమము ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు మొదట వరలక్ష్మి అమ్మవారి వ్రత కార్యక్రమం జరిగింది. అటు తర్వాత సామూహిక కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. ఈ భక్తులందరికీ కూడా సరైన ఏర్పాట్లు చేసి ప్రతి ఒక్కరికి కూడా అన్నప్రసాద కార్యక్రమము ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇంత పెద్ద ఎత్తున భక్తులు పాల్గొంటూ అమ్మవారి కార్యక్రమాలు విజయవంతం చేస్తూ అమ్మవారి కృపా కటాక్షాలు పొందుతున్నందుకు మాకు దేవస్థాన కమిటీ తరఫున ప్రతి ఒక్కరికి కూడా మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అనంత మహాలక్ష్మి ద్వాదశ జ్యోతిర్లింగ సహిత శ్రీ అనంత మహాలక్ష్మి అనంత పద్మనాభ స్వామి 20వ వార్షికం పూర్తి అయిపోయింది. కాబట్టి ఇప్పుడు శ్రావణమాసం ప్రతి రెండవ శుక్రవారము ఇక్కడ వరలక్ష్మి వ్రతాలు జరుగుతున్నాయి. గత 23 సంవత్సరాల నుంచి కూడా దినదిన అభివృద్ధి చెంది దేవాలయ అభివృద్ధి, భక్తుల సంఖ్య కూడా పెరిగిపోయింది. ఇది గూడూరు బొజ్జ తులసిరావు గారు, గూడూరు కాదు, బొజ్జ రామచంద్రన్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించింది మొదలు. తర్వాత నాయని అంబదాస్ దుబ్బాక గారు దీనికి అధ్యక్షత వహించి ఈ పనులన్నీ పూర్తి చేస్తాడు. ఇక్కడ ఉండి పర్యవేక్షణ చేసుకుంటా కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా అనంత మహాలక్ష్మికి ఎన్ని విధాలు అనుకోవాలి అన్ని విధాలు చేసుకుంటూ పూర్తి.